డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తుల నవల తర్వాయి భాగం. ఆ ప్రశ్నకి ఆశ్చర్యపోయింది. ఛా, అదేం మాట డాక్టర్ గారు, మీకు శ్రమ దేనికనే ఉద్దేశంతో అన్నాను. మీకు ఇంకోలా అర్థమైతే క్షమించండి. పదండి వస్తాను అంది నొచ్చుకుంటూ. తనే వెళ్ళి ముందు సీట్లో కూర్చుంది. కారు 10 గజాలు కదిలాక డాక్టరు, మీ కొత్త జీవితం గురించి విన్నాను, మొన్ననే కృష్ణమూర్తి చెప్పాడు అన్నాడు. కళ్యాణికి ఆ రోజు ఒక కొత్త ఆవేశం పట్టుకుంది. ఆ రోజు తన పుట్టినరోజు అనే వార్తని అందరితో చెప్పకుండా దాచుకోలేకపోయింది. అవునండి, మంచికో చెడ్డకో ఓ నిశ్చయానికి వచ్చేసాను. ఏం జరిగినా ఇంకా రథం వెనక్కి వెళ్ళదు. మీరన్నట్టు సరికొత్త జీవితమే. ఇవాళ నా పుట్టినరోజు కూడా అంది. అప్రయత్నంగా కారు బ్రేక్ వేసి ఆపేశాడు డాక్టర్. ఏంటి, ఇవాళ మీ పుట్టినరోజా? చెప్పారు కదే, అయితే ఇలా ఊరుకోకూడదు అని కారు రివర్స్ చేసి వెనక్కి తిప్పి మెయిన్ రోడ్డు పట్టించాడు. కళ్యాణి కొంచెం అనుమానంతో, ఎక్కడికి డాక్టర్ గారు? ఆపండి ఆపండి, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళొద్దు. వసుంధర ఇంటి దగ్గర దింపగలిగితే దింపండి, లేదా ఆపేయండి, ఇక్కడే దిగిపోతాను. డాక్టర్ నిబ్బరంగా కారు ముందుకే పోనిస్తూ, కంగారు పడకండి, మిమ్మల్ని భద్రంగా మర్యాదగా వసుంధర ఇంట్లోనే దిగబెడతాను. ఎటొచ్చి ఓ పావు గంట లేట్ అయితే వచ్చే ప్రమాదం ఏం లేదు కదా అన్నాడు. నాకు తెలుసు మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు. పుట్టినరోజుకు ప్రజెంట్ కొనిపెడతారు. మీకు డబ్బుంది గనక ఆ విధంగా నన్ను అవమానించగలరు. దయచేసి కారు వెనక్కి తిప్పండి. తిప్పమంటే తిప్పుతాను కానీ వసుంధర ఇంట్లో ఉండదు. ఏ? ఆవిడ కృష్ణమూర్తి కలిసి సినిమాకి వెళ్ళడానికి ప్రోగ్రాం వేసుకున్నారు. ఉట్టిది, మీరు తమాషాకు అంటున్నారు. నిజంగానే చెప్తున్నాను. మధ్యాహ్నం కృష్ణమూర్తి చెప్పాడు, అంచేత వసుంధర ఇంట్లో ఉండదు. చెప్పండి, నా కారులో కూర్చోవడమే మీకు కష్టంగా ఉంటే ఇక్కడే దిగిపోండి. నేను అలాగనలేదు డాక్టర్ గారు, పుట్టినరోజుని ఎరక్కపోయే చెప్పాను. ఏం కొనిపెట్టడానికి వీల్లేదన్నాను, అంతేగాని మీతో రావడానికి నాకేం అభ్యంతరం లేదు. నిజమా? ఊరికే చెప్పకండి. మా ఇంటికి తీసుకెళ్తే వస్తారా? సంతోషంగా వస్తాను. అదేంటండి అలాగంటారు? చీకటి పడింది కదా, అందుకని. మా ఇంట్లో ఆడవాళ్ళు లేరు. ఇట్లాంటి అభ్యంతరాలు మీకు ఎన్నో ఉండొచ్చు కదా. బాగుందండి, నేను మీ దృష్టికి అంత అసందర్భంగా కనబడుతున్నానా? నేను మీ ఇంటికి పేరంటానికి రావడం లేదే, మీకోసం వస్తున్నాను. పదండి, వచ్చి మీ ఇల్లు చూస్తాను. ఉండండి, దారిలో కొంచెం పనుంది, మీకేం కొననులేండి, నేనే ఏదో కొనుక్కోవాలి అని డాక్టర్ చక్రవర్తి ఓ బట్టల షాప్ దగ్గర కారు ఆపాడు. కళ్యాణిని కూడా లోపలికి రమ్మని బలవంతం చేసి 50 రూపాయలు పెట్టి క్రేప్ చీర ఒకటి కొన్నాడు. కళ్యాణికి అతని మీద నిజంగానే కోపం వచ్చింది. అది చోటు కాదని ఊరుకుంది. తర్వాత ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి టాయిలెట్ కేసు కొన్నాడు. తర్వాత తిన్నగా కారు ఇంటి మొహం పట్టించాడు.
కారు ఆగడం చూసి నౌకరు కుర్రాడు హాల్ తలుపు తీశాడు. హాలుకి ఎడం పక్కగా అతని క్లినిక్ ఉంది. అందులో దీపం వెలుగుతోంది, పంకా తిరుగుతోంది. రండి అని హాల్లో కళ్యాణిని కూర్చోబెట్టి సరాసరి క్లినిక్లోకి వెళ్ళాడు. అక్కడ నర్సు, కాంపౌండరు కూర్చొని ఏవో డిటెక్టివ్ పుస్తకాలు చదువుకుంటున్నారు. వాళ్ళని మామూలు ప్రశ్నలేవో వేసి ఆ రోజుకి ఇంటికి వెళ్ళిపోమన్నాడు. తర్వాత నౌకరు కుర్రాడు క్లినిక్ తలుపులు వేసేసి తాళాలు డాక్టర్ చేతికి ఇచ్చేశాడు. సారీ కళ్యాణి గారు, ఇవాళకి క్లినిక్ మూసేశాను, ఇంకెవరు ఈ రాత్రికి పిలవకుండా ఉంటే అంతే చాలు అని ఎదురుకుండా కుర్చీలో చతికిలబడ్డాడు. నౌకరు కుర్రాడు నిశ్శబ్దంగా వచ్చి ఇద్దరు కుర్చీల దగ్గర టీపాయిలు అమర్చి కాఫీ బిస్కెట్లు పెట్టాడు. Thanks Kalyani గారు, అనుకోకుండా నా ఇంటికి వచ్చారు, అందులోనూ మీ పుట్టినరోజున వచ్చారు. నా ఆతిథ్యం స్వీకరించి కాస్త కాఫీ తీసుకోండి. మీరు అలా అంటుంటే నాకు చాలా బాధాకరంగా ఉందండి. నా తాహసుకు మించిన గౌరవం ఇస్తున్నారు మీరు. ఎలా ఉంటుంది చెప్పండి? నేనేదో ట్యూషన్లు చెప్పుకొని బతికే బీద పిల్లని, ఆ స్థాయి మీదే నన్ను నుంచి మాట్లాడండి చాలు అంది కళ్యాణి కుషన్ కుర్చీలో బెదురు బెదురుగా కూర్చుంటూ. నిజమే, ఆ తాహతును మించి మిమ్మల్ని చూడడం లేదు. మా కన్నతండ్రి సాక్షాత్తు బడిపంతులు. ట్యూషన్లు చెప్పడం అతనికి మీలాగే ఎంతో అవసరం. నేను బడిపంతులు కొడుకుని, అంచేత నా స్టేటస్ మీ స్టేటస్ కంటే మరి చాలా పెద్దది కదా. ఒక స్నేహితుడి సహాయాన్ని కూడా వద్దనేసి చదువైనా మానుకున్నారు మీరు. ఒక వితంతు ఆస్తి సహాయంతో చదువుకొని ఆ ఒక్క చదువు కోసం ఎన్నెన్నో పౌరుషాలు తాకట్టు పెట్టేసుకుని కాలం గడిపాను నేను. నిజమే కళ్యాణి గారు, మన తాహతులు కొలవడానికి కొత్త మీటర్ ఏదైనా కొనుక్కొస్తానుండండి అన్నాడు. కాఫీ చప్పరిస్తూ అలా నిశ్శబ్దంగా కూర్చుండిపోయింది కళ్యాణి. డాక్టర్ గబగబా కాఫీ తాగేసి చీర పార్సిల్, టాయిలెట్ సెట్టు ఆవిడ పక్కగా పెట్టి, నా మీద మీకేదైనా గౌరవం ఉంటే ఈ రెండు మీరు తీసుకొని తీరాలన్నాడు. అవి తీసుకుంటే గౌరవం ఉన్నట్టు, లేకుంటే లేనట్ట? అవును. అయితే మనుషులకు విషమ పరీక్షలు పెట్టడం మీకు అలవాటు అన్నమాట. అట్లాగే అనుకోండి పోనీ. వీల్లేదు డాక్టర్ గారు, మీ పట్ల నా గౌరవాన్ని రుజువు చేయడానికి ఇంకేదైనా మార్గం చెప్పండి, అంతేకాని నన్ను ఇలా ఇబ్బంది పెట్టకండి. డాక్టర్కి నిజంగా చిరాకేసింది. మీకు ఇంత మొండి పట్టుదల దేనికి అన్నాడు. వినండి డాక్టర్ గారు, నన్ను కూడా కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు, కృష్ణమూర్తి గారు, వసుంధర, మీరంతా నాకు చాలా ఉదారంగా సహాయం చేశారు. కృతజ్ఞత ఎప్పటికైనా ఆచరణలో చూపించుకుంటాను. మీరు నిజంగా అమృత హృదయులు. అది గ్రహించేపాటి సంస్కారం నాలో ఉంది. కానీ నన్ను ఒక మనిషిగా చేయండి మీరంతా కలిసి. స్నేహం ఇవ్వండి, కానీ జాలి పడకండి. ఈ జీవితంలో ఏదీ ఉచితంగా రాదు ఎవరికి. అలా రావాలని కోరుకోవడం కూడా హీనం. ఇలా ఉచితంగా ఏది తీసుకోకూడదని నిశ్చయించుకున్నాను. దయచేసి అర్థం చేసుకోండి.
డాక్టర్ రిస్ట్ వాచి చూసుకున్నాడు. దగ్గరగా 8 అయింది. మీరు ఇంకో గంట కూర్చోవడానికి అభ్యంతరమా అన్నాడు. అవసరమా? అవును, మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి. అవకాశం దొరికింది కనుక అడుగుతున్నాను. అయితే మాట్లాడండి, ఏం మాట్లాడినా వింటాను. ఉండండి, అలా కంగారు పెట్టేయకండి. నిదానంగా నత్తివాడిలాగా భావాల నత్తితో చెప్తాను. వినడం తన డ్యూటీ అన్నట్టుగా మొహం పెట్టి కూర్చుంది కళ్యాణి. డాక్టరు సిగరెట్ కాల్చుకుంటూ ఎటో చూస్తూ ఆలోచిస్తున్నాడు. కొద్ది నిమిషాల పాటు ఇద్దరూ అలా మౌనంగా కూర్చున్నారు. దూరంగా రోడ్డు మీద రిక్షా మువ్వల చప్పుడు, కారు హారన్లు గాలిలో తేలి వినవస్తున్నాయి. హాలులో గడియారం టిక్కు టిక్కుమని శబ్దం చేస్తోంది. ఆ శబ్దం వల్ల హాలులో నిశ్శబ్దం ద్విగుణీకృతమైంది. కళ్యాణి డాక్టర్ మొహం వైపు ఏకాగ్రతతో చూసింది. ఏం చెప్పబోతున్నారు డాక్టరు? డాక్టర్ మొదలెట్టాడు. వెనకటికి ఓ కవి పాడుబడ్డ గోడల మీద పాత కథలు వికసిస్తాయన్నాడు. ఉలిక్కిపడి అతని వైపు విస్ఫారిత నేత్రాలతో చూసింది కళ్యాణి. అదే సాయంత్రం మునిమాపు చీకట్లు కమ్ముకుంటున్న వేళలో వసుంధర కృష్ణమూర్తితో కలిసి హెచ్ఎంఎస్ బేకరీలో కూర్చొని టీ తాగుతోంది. కనీసం తాగడానికి ప్రయత్నం చేస్తోంది. యాంత్రికంగా పెదవుల దగ్గర కప్పు పెట్టుకొని చప్పరిస్తున్నదే కానీ ఆమె ఆలోచనలు ఎక్కడో ఉన్నాయి. తాగుతున్న టీలాగే ఆ గడియలో ఆమెకు సమస్తము అరుచిగా అనిపించింది. ఎందులోనూ సంతృప్తి లేదు. అకస్మాత్తుగా వసుంధరకి జీవితం వెగటుగా తోచింది. అంతవరకు నిగూఢంగా ఆమెకే తెలియకుండా వ్యక్తిత్వంలో అట్టడుగున నిద్రాణంగా ఉన్న ఒకానొక నైజ గుణరేఖ ఏదో చైతన్యం దాల్చి హృదయంలో విజృంభించి ప్రవర్తన అనే ఉద్వేగమయం చేసింది. తన రక్తంలో అటువంటి విద్యుదగ్ని ఉన్నదని, ఏదో వెలిగిస్తే వెలిగేదని తనకే తెలియదు. పెద్దన్నయ్య వచ్చి మొన్న మొన్ననే మీట నొక్కెళ్ళాడు. పండుగ వెళ్ళిన మర్నాడు చుక్క తగినట్టు ఊడిపడ్డాడు. అకస్మాత్తుగా ఆఫీస్ పని తగిలిందిట. వచ్చినవాడు మధ్యాహ్నం దాకా బాగానే ఉన్నాడు. అన్నయ్య రాకలోని సంతోషాన్ని అనుభవించింది తను. భోజనాలయ్యాక 2 గంటల సేపు హాయిగా మత్తుగా నిద్రపోయింది. అప్పుడు ఆ పిన్ని అన్నయ్య ఏం మాట్లాడుకున్నారో ఏమో, కాఫీలు అయ్యాక పడగదిలో కూర్చోబెట్టి తనతో ప్రత్యేకంగా బాతాకానికి దిగాడు అన్నయ్య. పెద్ద శుద్ధ లోకాభిరామాయణం. కానీ అందులో నాయిక తనే. విషయం ఫలానా అని తేల్చకుండా అతి సున్నితంగా ఒక గౌరవ వంశానికి చెందిన విద్యావతి ఎలా నడుచుకోవాలో, తన తాహతుకి తగిన వరుడు ఎట్లాంటి వాడై ఉండాలో, ఉత్తరోత్తర అటువంటి హోదాలో జీవించవలసిన తను ప్రస్తుతం అక్కర్లేని విలువలేని స్నేహితుల్ని ఎలా దూరంగా ఉంచాలో చాలా హుందాగా వివరించాడు. అది మందలిస్తూ కాదు, మార్దవంగా.
అన్నయ్య హృదయంలోని అభిప్రాయాలు అర్థమయ్యాయి తనకి. జీవితంలో మొట్టమొదటిసారిగా అన్నయ్య మాటలకి బాధపడింది తను. బహుశా తన వల్ల అన్నయ్య కూడా అలాగే బాధపడి ఉండొచ్చేమో అని గ్రహించింది. తనకు ఊహ తెలిసిన నాటి నుంచి అన్నయ్య తనను అతి ముద్దుగా చూశాడు. ఆడింది ఆటగా, పాడింది పాటగా అన్నీ అమర్చాడు. అంతవరకు తన కుటుంబంలో ఒకరికొకరు హితబోధలు చేసుకోవాల్సిన అవసరం రాలేదు. పెద్దలు చేయలేదు. చేయవలసిన అవసరము పిన్నలు కలిగించలేదు. తన అన్నయ్యలు వట్టి స్వార్థపరులు, అల్పబుద్ధులు అంటే అది కాదు. ఇంటా బయట ఉదారంగానే బతుకుతారు. అందరివి అనుకూల దాంపత్యాలు. వదినలు కూడా అభిమానం, ఔదార్యం ఉన్నవాళ్లే. కానీ చీలికతో బాధపడే రకం కాదు. నిజానికి తనకింతవరకు జీవితంలో ఒకటే సమస్య, సమస్య లేకపోవడమే. కొత్తగా ఇప్పుడు ఒక సమస్య అంకురిస్తోందా? అయితే దాని స్వరూపం ఎట్లాంటిది? కారకురాలు తనేనా? తను ఎలాగైంది? అన్నయ్యకు ఇష్టం లేని పని తను ఇప్పటి వరకు ఏం చేయలేదు. బహుశా ఒక్కసారి తప్ప. అది చాలా ఏళ్ల క్రితం. అప్పుడు తనకి 14 ఏళ్ళు. కుటుంబం అంతా కలిసి ఓసారి సినిమాకి వెళ్ళారు. రష్ ఎక్కువగా ఉండడం మూలాన రిజర్వ్ టికెట్లు తప్ప తక్కినవన్నీ అయిపోయాయి. ఇంటికి పోదాం అన్నాడు పెద్దన్నయ్య. వీల్లేదంది తను. రిజర్వ్ టికెట్లు కొనాల్సిందే అని పట్టుబట్టింది. మనందరికీ కలిపి 20 రూపాయలు అవుతుంది తెలుసా అన్నాడు అన్నయ్య. తను గబాలను అన్నయ్య జేబులోంచి పర్సు లాక్కొని పరిగెత్తి వెళ్ళి టికెట్లు కొనుక్కొచ్చింది. అన్నయ్యకి కోపం వచ్చింది, కానీ పైకి ఏమనలేదు. వదిన ఏమీ అననివ్వలేదు. అంతా అయిపోయాక రాత్రి తనకే అన్నయ్యని చూస్తే బాధ కలిగింది. తిన్నగా వెళ్ళి మాట్లాడడానికి ధైర్యం లేక ఇంకెప్పుడు చేయనన్నయ్య, క్షమించవు అని ఒక చిన్న కాగితం ముక్క రాసి అన్నయ్య చేతికి ఇచ్చేసిపోయి గదిలో కూర్చుంది. వెంటనే అన్నయ్య తన గదిలోకి వచ్చి, పిచ్చి పిల్ల, నిన్నేమన్నాను నేను అని ఆ లాలనగా దగ్గర తీసుకునేసరికి తనకెందుకో ఏడుపు వచ్చేసింది. అంతే, ఆ తర్వాత అన్నయ్యకి ఇష్టం లేని పని తను ఎప్పుడూ చేయలేదు. ఇప్పుడు మటుకు చేస్తోందా? కళ్యాణికి సాయం చేయాలని తనకి ఎంతున్నా అన్నయ్య ఉత్తరం ఆ చూశాక ఆ ప్రయత్నమే విరమించుకుంది. అన్నయ్యని కాదని తను ఇప్పుడు ఏం చేసినట్టు? కృష్ణమూర్తితో కలిసి తిరగడాన్ని మనసులో పెట్టుకొని అన్నయ్య మాట్లాడాడు. పిన్ని చెప్పిన దాన్ని బట్టి అలా మాట్లాడాడు. అప్పుడే ఆ క్షణంలోనే తన రక్తంలో విద్యుదక్తి ఏదో ఒక్కసారి చురుక్కుమని నవనాడుల్లోనూ ప్రసరించింది. తనలోని స్త్రీత్వం మేలుకుంటోంది. ఆడది గనక చూచాయిగా పిన్ని కనిపెట్టి ఉండాలి, అదన్నమాట సంగతి. తనకి తెలియకుండానే తనలోని స్త్రీత్వం మేలుకుంటోంది. లేకపోతే ఇంతమంది తన పోకడల్ని ప్రతిఘటించడం దేనికి? తన కుటుంబంలో జనానా పద్ధతి ఎప్పుడూ లేదే.
తెలిసిన వాళ్ళందరితోనూ అది మొగ ఆడ అనే విచక్షణ లేకుండా అందరూ అరమరికలు లేకుండా వ్యవహరిస్తారు. ఇంతవరకు తన విషయంలో కూడా అలాంటి అదుపాజ్ఞలు పెట్టలేదు. ఇప్పుడు ఈ కొత్త పద్ధతికి అర్థమేమిటి? కృష్ణమూర్తి పట్ల తన ప్రవర్తనలో ఏదైనా ప్రత్యేకత ఉందా? ఒకవేళ మాట వరుసకు ఉందనుకున్నా వీళ్ళందరూ అంత విపరీతంగా చూసి ఇంటి మీద నిప్పురవ్వబడితే వెంటనే ఆర్పాల్సినంత ప్రమాదకరమైందా? తనలోని స్త్రీత్వం మేలుకుంటే ఆ బాధ్యతలు మంచి చెడ్డలు తనవి కావా? అయితే తనకింక వ్యక్తిత్వం అనేది ఎక్కడుంది? పిన్నికి కోపం వస్తున్న కొద్దీ అన్నయ్య అంత మార్దవంగా మందలించిన కారణం చేతనే కృష్ణమూర్తి తనకు చాలా ముఖ్యుడిగా కనిపిస్తున్నాడు. ఎందుచేత? అంతవరకు కృష్ణమూర్తి తనకు ఒక అలవాటైన స్నేహితుడిగానే తోచాడు. కానీ వీళ్ళందరూ వెనక్కి లాగుతుండేసరికి ఇంకొంచెం ముందుకెళ్ళి అదేంటో అందరూ కూడదన్నంత అందులో ఏముందో చూడాలనిపిస్తోంది తనకి. అది కేవలం చాపల్యమా, పట్టుదల తనకే తెలియడం లేదు. ఒక్కటి మాత్రం నిజం, పిన్ని అన్నయ్య కలిసి తనని రెచ్చగొడుతున్నారు. స్త్రీత్వంలోని సాఫల్యం అంటే ఏంటో ఎన్నడూ ఎరగని పిన్ని అనవసరంగా తనలోని స్త్రీత్వాన్ని ఘడియ ఘడియకు అనుమానిస్తోంది. అలాంటి వైఖరి అంటేనే తనకి అసహ్యం. కృష్ణమూర్తి అంటే ఏంటో తన ఇంట్లో వాళ్ళకేం తెలుసు? అతను నిజంగా అమృత హృదయుడు. పిన్నికేం తెలుస్తుంది కృష్ణమూర్తి వ్యక్తిత్వం? పిల్లికి ప్రతి చిలక కేవలం మాంసం ముద్దలాగా కనిపిస్తుందంటారు. అంతే పిన్ని కూడా. లింగభేదం తప్ప తక్కిన విలువలన్నీ ఆమె లెక్కలోకి రావు. అకస్మాత్తుగా తనలో తనకే నవ్వు వచ్చింది. పిన్ని, నీ వయసులో లింగభేదం అనేది ఒక వ్యాకరణ సూత్రంగానే అర్థం చేసుకోవాలి, కానీ తక్కిన గొడవలు నీకెందుకమ్మా అనుకుంది. అలా ధ్యానముద్రలో పడిపోయి టీ చప్పరిస్తున్న వసుంధరను కృష్ణమూర్తి నిశ్శబ్దంగా పరికిస్తూ కూర్చున్నాడు. కానీ మాట్లాడడానికి ప్రయత్నించలేదు. ఆమె హృదయంలోని సంక్షోభం అతనికి అసలే తెలియదు. ఇటీవలే వసుంధర ప్రయత్నపూర్వకంగా తనకు సన్నిహితంగా వస్తున్నట్టు కూడా అతనికి తెలియదు. రోజుల మీద నడిచిపోతున్న ఈ పరిణామం పోల్చుకునేందుకు అతనికి వ్యవధి లేదు. వసుంధర అంటే అమితమైన గౌరవం. వసుంధర గొప్పింటి అమ్మాయి. సినిమా కథల్లో రాజకుమార్తె లాంటిది. ఆమె సమక్షంలో 10 క్షణాలు గడపగలగడమే మహాభాగ్యం. పిన్నికి కోపం వస్తున్న కొద్దీ వసుంధర ఒక విధమైన పట్టుదలతో తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవాలనే అంతర్లీన వాంఛతో వీలైనంత కాలం తనతో గడపాలనే ప్రయత్నం చేస్తున్నదని కూడా కృష్ణమూర్తి గమనించలేదు. అన్నింటినీ మరిపించేసే ఆనందం, హాయి ఏదో ఆమె సమక్షంలో అనుభవిస్తున్నానని మాత్రమే అతను పోల్చుకోగలిగాడు. వసుంధర పెదవుల మీద నవ్వు చూసి, ఏంటి ఆలోచిస్తున్నారు అన్నాడు. ధ్యానముద్రలోంచి తేరుకున్న వసుంధర, అబే ఏం లేదు, టైం ఎంతైంది అని చేతి వాచి చూసుకొని, అబ్బో 6:30 అయిందే, సినిమాకి ఇంకా టైం ఉందా అంది.
త్వరగా వెళితే అందుకుంటాం. అంతగా అయితే న్యూస్ రీళ్ళు మిస్ అవుతామేమోలేండి, పోదాం. ఇంతకీ ఏ సినిమాకి అన్నాడు. సినిమా వద్దు, పాడు వద్దు, పదండి బీచ్కి వెళ్దాం. హాయిగా కాసేపు కబుర్లు చెప్పుకుందాం. 8 దాకా కూర్చొని తర్వాత ఆలోచిద్దాం. అంతగా అయితే సెకండ్ షోకి వెళ్దాం అంది వసుంధర. ఈ చలిలో చీకట్లో బీచ్లో కూర్చుందామా? ఏ మీకు బాధగా ఉంటుందా? ఇష్టం లేదా, భయమా, ఏంటో చెప్పండి. అదేంటండి అలా అంటారు? అదేదీ లేదు, మీకు ఇబ్బందిగా ఉంటుందేమోనని అంతే. మీరే ప్రపోజ్ చేస్తున్నారు కనుక పదండి, మీతో నరకానికి రమ్మన్నా ఖుషిగా వస్తానన్నాడు కృష్ణమూర్తి. ఇద్దరు రెండు రిక్షాలెక్కి బీచ్కి దారి తీశారు. దూరంగా ఇసుకలో వెళ్ళి కూర్చున్నారు. సినిమా వద్దనేసి బీచ్కి ఎందుకు లాక్కెళ్ళిందో కృష్ణమూర్తికి తెలియదు కానీ వసుంధర ఆ క్షణంలో కోరింది ఏకాంతం. మనుషులకు దూరంగా వెళ్ళి అక్కడ కృష్ణమూర్తితో కొంచెంసేపు గడపాలి. అది ఆమె అభిలాష. సాహసకృత్యాల వైపు ఆమె హృదయం ఉరకలెత్తుతోంది. ఎందుకో ఆమెకే తెలియడం లేదు. ఆమె నవనాడుల్లోనూ ఏదో విద్యుదగ్ని ప్రసరిస్తోంది. కులీన వంశంలోని యువతి జీవితపు తుఫాన్లేవి వినబడకుండా కనబడకుండా సురక్షితంగా ఇంతవరకు కోటలో పెరిగిన రాజకుమార్తె ప్రశాంతంగా యూనివర్సిటీలో చదువుకుంటూ నియమ జీవితంలోని సుఖాన్ని భద్రతని సంతోషంగా స్వీకరించి స్వాస్థ్య చిత్తంతో సంతృప్తిగా జీవిస్తున్న అమ్మాయి. ఆమె నుంచి ఆత్మీయులు అంతకన్నా ఎక్కువ కోరారు, జ్ఞాపకం చేశారు. అంతవరకు ఆమె మీద ఆమెకే అపారమైన విశ్వాసం ఉంది. దానిని కూడా వాళ్ళు గ్రహించక ఆమె గౌరవిస్తున్న ఒకానొక అనుభూతిని అంత గౌరవంతోనూ చూడలేకపోయారు. కృష్ణమూర్తి కాదు అక్కడ ముఖ్యం. ఆ స్థానంలో ఇంకో విష్ణుమూర్తి ఉన్నా ఆమె ఇట్లాగే ప్రవర్తించుండును. తరుణ హృదయం తనను తానే ఎంత ప్రేమించుకుంటుందో ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. ఆ హృదయాన్ని నమ్మిన నాడు నీకు కావలసినట్టు అదే నడుచుకుంటుంది. నీకంటే జాగ్రత్తగా మసులుకుంటూ భద్రంగా అడుగులేస్తుంది. పదునైన ఆ ఘడియల్లో నువ్వు అపనమ్మకాన్ని సూచించావా, స్వాభిమానం దెబ్బతిని చేతకానిదైతే ఏడుస్తుంది. వ్యక్తిత్వం ఉన్నదైతే నీకెదురు తిరిగి సరిగ్గా నువ్వు భయపడిన అడుగులేస్తుంది. ఆనాటి సాయంకాలం వసుంధర సరిగ్గా అలాంటి మానసిక స్థితిలోనే ఉంది. కృష్ణమూర్తికి ఎవరో ఎవరో ఏంటి, తన వాళ్లే అన్యాయం చేస్తున్నారు. తను కాపాడాలని అనుకుంది. తనను కూడా కాపాడుకోవాలి. తన జీవితాన్ని తనే వికసింపచేసుకొని దాని అర్థం ఏమిటో వెతుక్కోవాలి అంతే. ఇతరులు ఎంత ఆత్మీయులైతే ఏం కాక తాము బాగుందనుకున్న వరవడిలోకి ఎందుకు లాక్కుపోవాలి? కళ్యాణి పాటి స్వాతంత్రం తనకు లేదా? కళ్యాణికి జీవితంలో భద్రత ఏం లేదు, తనకు కావలసినంత ఉంది. అయితే ఆ భద్రతే పెద్ద శిక్షగా పరిణమించాలా?
అవి ఆమె ఆలోచనలు. ఇసుకలో ఊరగా పడుకొని వేళ్లతో ఇసుకలో బొమ్మలేస్తోంది. 2 సిగరెట్లు కాల్చేసిన తర్వాత కృష్ణమూర్తి, సరే అనుకున్నట్టుగా బీచ్కి వచ్చాం, ఇప్పుడేం చేద్దాం? హాయిగా మాట్లాడుకుందాం అన్నారు, మరి మొదలెట్టండి ఏదైనా అన్నాడు. నాకేం తోచడం లేదు, మీరే ఏదైనా చెప్పండి వింటాను. ఇవాళ ఏంటో మీ ధోరణి అంతా వింతగా ఉంది. సినిమాకి వెళ్దామని నిన్న సాయంత్రమే అన్నారు. అప్పుడే ఆశ్చర్యం వేసింది, ఎన్నడూ లేనిది వసుంధర గారికి ఇంత అనుగ్రహం కలిగింది ఏంటా అని. తీరా సినిమాకి సిద్ధమైతే ముందు కాఫీ తాగుదాం అన్నారు. అక్కడ మళ్ళీ మనసు మార్చేసుకొని బీచ్కి అన్నారు. ఇవాళ ఏంటో మీరు సరిగ్గా లేరండి, ఇదివరకు అన్నడు ఇలా చూడలేదు మిమ్మల్ని. మీతో పరిచయం చాలా తక్కువే అనుకోండి, అయినా ఏంటో కొద్ది రోజుల్లోనే చాలా దగ్గర వాళ్ళం అయిపోయామనిపిస్తోంది. కానీ కానీ ఆగిపోయారే, చెప్పండి అంది వసుంధర ఆసక్తిగా. ఏం లేదు, ఎందుకో భయం వేస్తోంది అంతే అన్నాడు కృష్ణమూర్తి. భయమా? భయం దేనికి? ఇక్కడికి ఆపుదాం.